ట్రంప్పై హత్యాయత్నం. రైఫిల్ కాల్పులు జరిపిన యువకుడు. వెంటనే స్పందించిన సీక్రెట్ ఏజెంట్లు. దుండగుడి కాల్చివేత. ట్రంప్ క్షేమం. కుడి చెవి పైభాగంలో తూటా గాయం. ట్రంప్ను ఆస్పత్రికి తరలించిన ఏజెంట్లు. నిందితుడిని గుర్తించిన ఎఫ్బీఐ. పక్కా ప్లాన్తో కాల్పులు జరిపిన క్రూక్స్. అతడు రిపబ్లికన్ పార్టీ అభిమాని. కాల్పులకు ముందు వీడియో పోస్ట్. దుండగుడిని ముందే పసిగట్టిన ఓ వ్యక్తి సీక్రెట్ ఏజెంట్లకు సమాచారం. ట్రంప్ను అప్రమత్తం చేయని సిబ్బంది. రాజకీయ రణరంగం ఈ విధంగా జరుగుతుంది. ఒకరి మీద ఒకరు హత్యాయత్నం వరకు వెళుతుంది ఇది.